హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. నా జతగా నువ్వుండగా కథ పద్నాలుగవ భాగాన్ని ఇప్పుడు మనం వినిద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, కార్తీక్ ఎక్కువగా ఆవేశపడకురా, ముందు భోంచేయని అంటాడు ప్రవీణ్. నా ఆకలి ఎప్పుడో చచ్చిపోయిందిరా అని అంటాడు కార్తీక్. నువ్వు తినకుండానే ఇలానే బాధపడుతూ ఉంటే అక్కడ అమ్మమ్మ కూడా బాధపడుతుందిరే అని అంటాడు. సిద్ధుని చంపడానికైనా బ్రతకాలి కాబట్టి తింటానురా అని అంటాడు కార్తీక్. పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్లే చూసుకుంటారా సిద్ధు గురించి, నువ్వేమీ బాధపడద్దు, అర్థమవుతుందా అని అంటాడు. ఎలా అయినా సరే పట్టుకుందాం రా వాణ్ణి అని అంటాడు ప్రవీణ్. పోలీసులు నమ్ముకుంటే సరిపోదురా, వాడు చాలా పెద్ద గూండాలు అనిపిస్తున్నాడు, చాలా రాక్షసంగా ప్రవర్తిస్తున్నాడు అని అంటాడు కోపంగా కార్తీక్. నేను వాడికన్నా స్ట్రాంగ్ అవ్వాలిరా, మెంటల్గా ఫిజికల్గా కూడా. ఈ రోజు నుండి నేను తీసుకునే ప్రతి స్టెప్ తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. మన చుట్టూ ఎప్పుడూ మనకు తెలియని శత్రువులు ఉంటారని వాడు నిరూపించారా. అప్రమత్తంగా ఉండి ఉంటే మైథిలిని నేను కాపాడుకునేవాడిని అని అంటూ బాధపడుతూ ఏడుస్తాడు కార్తీక్. మైథిలి నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు కూడా అర్థం చేసుకోలేదు, నన్ను ఎంత ప్రేమిస్తుందో, దాని కళ్ళల్లో ప్రేమ కనిపిస్తున్నప్పుడు అర్థం చేసుకోలేకపోయానురా. ఎందుకు బాధపడుతుంది అని అనుకున్నానే కానీ ఇది అని రీజన్ తెలుసుకోలేకపోయానురా. మైథిలి పది సంవత్సరాలు నరకం అనుభవించింది. ఎప్పుడు చూడు మైథిలి మీద కోప్పడుతూనే ఉండేవాణ్ణి. తన పరిస్థితి ఏంటి, ఎందుకు నన్ను దూరం చేసుకుంది, మైథిలి సైడు నుంచి ఆలోచించేదే లేదు నేనిప్పుడు. అనుక్షణం నా క్షేమమే కోరుకుందిరా తను. ఎంతో ప్రేమించింది. తన ప్రేమ తెలుసుకునే టైంకి మైథిలి దూరమైపోయింది. ప్రవీణ్ నన్ను వదిలి వెళ్ళిపోయిందిరా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు కార్తీక్. కార్తీక్ బాధ చూసి ప్రవీణ్ చలించిపోతూ ఊరుకోరా ఊరుకో అని అంటూ భుజం తట్టి ఓదారుస్తూ ఉంటాడు. తన ప్రేమను దక్కించుకునే అర్హత లేదు అని నాకు మైథిలిని దూరం చేశాడ్రా దేవుడు. సిద్ధుయే కాదురా, నేను కూడా మైథిలిని చాలా బాధ పెట్టాను అని అంటూ బాధపడుతూ ఏడుస్తాడు కార్తీక్. ఒక్కోసారి ఆవేశం, కోపం ప్రేమను కప్పేస్తాయిరా. అవి పెరిగినప్పుడు ప్రేమ తగ్గిపోతుంది. అలా మైథిలి నన్ను ఇష్టపడడం లేదని తప్పుగా అర్థం చేసుకుని తన మీద కోపంతో అమెరికా వెళ్ళిపోయాను. నేను మైథిలితో కలిసి ఉండి ఉంటే ఈ పాటికి సిద్ధు గురించి తెలుసుకుని తనని కాపాడుకునేవాడినేమో అని అంటూ ఏడుస్తూ ఉంటాడు. కార్తీక్ బాధ, కార్తీక్ మాటలు వింటూ ఉంటే ప్రవీణ్కి ఎలా స్పందించాలో అర్థం కావడం లేదు. కార్తీక్ బాధ వర్ణించలేనిది. మైథిలి ఎప్పటికీ తిరిగి రాదు, రాలేదు అని నిజం తట్టుకోలేక కార్తీక్ మాట్లాడే ప్రతి మాట ఎంతో బాధను కలిగిస్తున్నాయి ప్రవీణ్కి. కళ్ళు తెరచినా కళ్ళు మూసినా నాకు మైథిలియే గుర్తొస్తుందిరా ప్రవీణ్. తనని అర్థం చేసుకోనందుకు నాకు దేవుడిచ్చిన శిక్ష అని మైథిలిని తలుచుకుంటూ బాధపడుతూనే బ్రతుకుతానురా అని అంటూ ఏడుస్తాడు కార్తీక్. నా జీవితం ఇంకెవరికీ చోటులేదు, ఎవరినీ ప్రేమించలేను, మైథిలియే నా సర్వస్వం, నా ప్రాణం అని అంటూ మైథిలి ఫోటోని తీసుకుని గుండెలకు హత్తుకుంటాడు కార్తీక్. కార్తీక్ బాధ చూసి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి ప్రవీణ్కి కూడా.
ఇక మరుసటి రోజు ఉదయం కార్తీక్ నిద్రలేచి నానమ్మ అని అంటూ పిలుస్తాడు. ప్రభావతి కార్తీక్ పిలుపు వినగానే దగ్గరికి వచ్చి ఏంటి కార్తీక్ అని బాధగా మాట్లాడుతూ ఉంటుంది. నానమ్మ, మైథిలి మనకు దూరమై ఉండొచ్చు. మైథిలి గురించి ఆలోచిస్తూ నువ్వు నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు నానమ్మ. మైథిలి నిన్ను బాగా చూసుకోమని చెప్పింది నాకు అని అంటాడు కార్తీక్. ఆ మాటలు వింటున్న ప్రభావతి ఏడుస్తూ కార్తీక్ అని అంటూ బాధపడుతుంది. అత్తయ్యని మామయ్యని అమెరికా తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పిద్దాం అని అనుకుంటున్నాను నానమ్మ. సో నువ్వు వాళ్ళకి తోడుగా వెళ్ళు, అక్కడ జాగ్రత్తగా ఉండు, అమ్మ కూడా ఉంటుంది కదా అని అంటాడు కార్తీక్. నిన్ను వదిలేసి ఎలా వెళ్తాన్రా అని అంటుంది ప్రభావతి ఏడుస్తూ. అత్తయ్య మామయ్య కోలుకోవడం కూడా మనకి చాలా ముఖ్యం నానమ్మ. మరు నువ్వు ఇక్కడ ఒంటరిగా ఉంటావా, నిన్ను వదిలేసి నేను వెళ్ళలేనురా అని అంటుంది ప్రభావతి. నానమ్మ, నేను మిమ్మల్ని చూడడానికి అప్పుడప్పుడు వస్తాను అమెరికాకి, సరేనా? కనీసం నెలకొక్కసారైనా వస్తాను. కాలేజీ బాధ్యతలన్నీ నేను చూసుకుంటాను నానమ్మ అని అంటాడు. కార్తీక్ బాధ్యతగా వ్యవహారాలు చూసుకోవడం అంతా ప్రభావతికి కొత్తగా అనిపిస్తుంది. అలానే తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. నేను కాలేజీకి వెళ్ళొస్తాను అని అంటూ బాధగానే అక్కడి నుండి బయలుదేరుతాడు కార్తీక్. కార్తీక్ కాలేజీలోకి చేరుకోగానే రామ్మూర్తి కార్తీక్ దగ్గరికి వస్తాడు. కార్తీక్, ఎంత పని అయిందిరా, మైథిలి మనల్ని వదిలి వెళ్ళిపోయిందా అని అంటూ ఏడుస్తూ ఉంటాడు రామ్మూర్తి. కార్తీక్ కూడా కళ్ళనీళ్లు తుడుచుకుని, అంకుల్ మీరు బాధపడద్దు, మైథిలి కోరిక ఈ కాలేజీని నేను చూసుకోవడం, ఇప్పటి నుండి బాధ్యతలన్నీ సక్రమంగా నిర్వహించాలనుకుంటున్నాను అని అంటాడు కార్తీక్. అంకుల్, అంజలి గురించి ఏమైనా తెలిసిందా అని అంటాడు కార్తీక్. లేదు కార్తీక్, వెతుకుతున్నారు పోలీసులు అని అంటాడు రామ్మూర్తి. అలాంటి నీచుల్ని చంపాల్సిందే అని అంటాడు కార్తీక్. మైథిలి అంజలి గురించి చాలా బాధపడింది. అంజలి సేవ్ చేసి తీసుకొస్తే మైథిలి మనసు కూడా శాంతిస్తుంది అంకుల్. పోలీసుల వల్లే కావడం లేదు కార్తీక్, మనమెలా అంజలిని కాపాడగలం అని అంటాడు రామ్మూర్తి. అంకుల్, మీరు కాలేజీ అంతా చూసుకుంటూ ఉండండి, నేను ఒకసారి ఎస్ఐతో మాట్లాడి వస్తాను అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్తాడు కార్తీక్. కార్తీక్ బాధ్యతగా మంచిగా చూసుకోవడం రామ్మూర్తికి చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. విక్రమాదిత్య గారు అనుకున్నట్టే కార్తీక్ చాలా బాధ్యతగా ఉండడం ఎంతో సంతోషాన్ని ఇస్తుంది అతనికి. ఇక కార్తీక్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అంజలి మిస్ అయి దాదాపు మూడు రోజులవుతుంది, అంజలి గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా ఎస్ఐ గారు అని అడుగుతాడు కార్తీక్. సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం ఎవరు అంజలిని కిడ్నాప్ చేశారో తెలిసింది, కానీ వాళ్ళు చాలా రోజుల నుండి పరారీలో ఉన్నారు. పోలీసు రికార్డ్స్ ప్రకారం లోకల్ రౌడీలు వాళ్ళు. ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి ఎన్ని రోజుల వరకు అమ్మాయిని ఏమీ చేయకుండా ఉంచారంటే వాళ్ళు ఆ అమ్మాయితో ఏదో అవసరం ఉంది అని అంటాడు కార్తీక్. ఆ అమ్మాయి నుండి వాళ్ళకి ఏదో ఇన్ఫర్మేషన్ కోసం ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశారు అని అర్థమవుతూ ఉంది. ఆ అమ్మాయిని ఏదో చెయ్యాలని వాళ్ళ ఉద్దేశం కాదనిపిస్తుంది. లేకపోతే ఏదైనా చేసుంటే మనకి ఈ పాటికి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ వచ్చేది కదా. ఆ అమ్మాయిని చంపేయడమో గాని రేప్ చేయడమో గాని తెలిసేది అని అంటాడు కార్తీక్. సో అంజలి సేఫ్, తనని ఎవరో కిడ్నాప్ చేసి దాచారు, మనం కనిపెట్టడం ఈజీ అని అంటాడు కార్తీక్.
ఎస్ఐ కూడా కార్తీక్ మాటలు విని ఆశ్చర్యపోతూ, మీరు చెప్పింది నిజమే సార్, తనను కిడ్నాప్ చేసి ఉంటారు. అంజలి కిడ్నాప్ చేసి తీసుకెళ్లే వెహికల్ డీటెయిల్స్ అన్నీ సిస్టంలో లేవు. అంటే వాళ్ళు దొంగ నెంబర్ ప్లేట్ అరేంజ్ చేసి మనల్ని మోసం చేశారు. ఎలా కనిపెట్టడమో అర్థం కావడం లేదు అని అంటాడు ఎస్ఐ. తప్పకుండా తనను జనాలు సంచరించని ప్లేస్లోనే ఎక్కడో కిడ్నాప్ చేసి ఉంచి ఉంటారు. సో మన సిటీలో అలాంటి ఏరియాలు ఎక్కడున్నాయో అక్కడ సెర్చ్ చేయండి. అలాగే కొంతమంది కానిస్టేబుల్ని పంపి ఇరవై నాలుగు గంటలు వెతికించండి సార్. దానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేయండి. నేను మీకు పూర్తిగా సహకరిస్తాను అని అంటాడు కార్తీక్. ఫాస్ట్గా ఈ కేసు ఫినిష్ చేయాలి ఎస్ఐ గారు, నేను కూడా నా తరపు నుండి మీకు హెల్ప్ చేస్తాను అని అంటాడు కార్తీక్. కార్తీక్ మాటలకు ఎస్ఐ ఆశ్చర్యపోతూ, ఒక స్టూడెంట్ కోసం వాళ్ళ కాలేజీ చైర్మన్ హెల్ప్ చేస్తున్నాడా? ఎంతమంది ఉంటారు ఈయనలా ఆలోచించే వ్యక్తులు? కార్తీక్ చాలా గ్రేట్ అని అనుకుంటాడు ఎస్ఐ. ఎస్ఐ గారు ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతాడు కార్తీక్. ఏమీ లేదు కార్తీక్ గారు, ఇప్పుడు ఏం చేయాలో అని ఆలోచిస్తున్నాను అని అంటాడు. సీసీటీవీ ఫుటేజీలో కనిపించిన రౌడీల కుటుంబాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీ దగ్గర పూర్తిగా ఉందా? వాళ్ళ ఇంటి వివరాలు ఏమైనా తెలుసా మీకు అని అడుగుతాడు కార్తీక్. తెలుసు సార్, ఆల్రెడీ మా పోలీసులు వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేశారు. ఆరు నెలల నుండి వాళ్ళు ఇంటికి రావడం లేదట, అసలు కాంటాక్ట్లోనే లేరు అని అన్నారు. వాళ్ళ ఫోన్లన్నీ చెక్ చేశాము, వాళ్ళు ఎవరితోనూ మాట్లాడడం లేదు, ఫుల్ క్లియర్గా ఉంది, క్లారిటీగా కూడా ఉంది వాళ్ళ సైడ్ నుండి అని అంటాడు ఎస్ఐ. సరే పదండి ఎస్ఐ గారు, ఒకసారి నేను కూడా వచ్చి వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పి కార్తీక్ రౌడీ వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్తారు. కార్తీక్ వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడుతూ ఉంటారు. మీ భర్త గురించి మీకు ముందే తెలుసా అని అడుగుతాడు కార్తీక్. రౌడీ భార్య పొగరుగా సమాధానం చెప్తూ, ఎన్నిసార్లు అడుగుతారండి, చెప్పాను కదా మా ఆయన ఆరు నెలల నుండి ఇంటికి రావడం లేదు, కావాలంటే మా ఫోన్స్ అని చెక్ చేసుకోండి అని అంటుంది. ఏంటమ్మా ఆ మాటలు, మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు అని అంటాడు ఎస్ఐ కోపం తెచ్చుకుంటూ. ఎస్ఐ గారు ఆవిడ మాటలు ఏం పట్టించుకోకండి, వదిలేయండి, ఒకసారి ఫోన్ ఇస్తారా అని అడుగుతాడు కార్తీక్. మీకు ఎంతమంది పిల్లలు అని అడుగుతాడు కార్తీక్. ఒక్క కొడుకు స్కూల్కి వెళ్ళాడు, పెద్ద స్కూల్లో చదువుతున్నాడు అని అంటుంది. సరే అని చెప్పి ఫోన్ అంతా చెక్ చేసి కార్తీక్ వెనక్కి ఫోన్ ఇచ్చేస్తాడు. రోజు ఇదొక పంచాయతీ అయిపోయిందే అని అనుకుంటూ విసుగ్గా చిరాకు పడిపోతూ ఫోన్ తీసుకుంటుంది రౌడీ పెళ్ళాం. పదండి ఎస్ఐ గారు వెళ్దామని కార్తీక్ ఇంటి నుండి బయటికి వస్తాడు. చూసారా కార్తీక్ గారు, అసలు ఆవిడకు ఎంత కూడా బాధ లేదు, వాళ్ళ ఆయన కనిపించడం లేదు అని అంటాడు ఎస్ఐ. ఎందుకు బాధ ఉంటుంది, మొగుడు లేకపోయినా మొగుడు అక్రమంగా సంపాదిస్తున్న డబ్బుని ప్రతి నెల అకౌంట్లో వేస్తున్నాడు కదా, డబ్బు చేతికి వస్తున్నప్పుడు ఇంకా మొగుడితో పనేముంటుంది అని అంటాడు కార్తీక్. అంటే కార్తీక్ గారు మీరన్నట్టు ప్రతి నెల అకౌంట్లో డబ్బులు పడుతున్నాయా? అవును ఎస్ఐ గారు, లేకపోతే వీళ్ళు ఆరు నెలలు ఎలా బ్రతుకుతారు, కొడుకు పెద్ద స్కూల్లో ఎలా చదువుతాడు అని అంటాడు కార్తీక్. అరే ఈ చిన్న విషయం మేం పట్టించుకోనేలేదే, కార్తీక్ గారు, మీరు గనక మా పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయితే చాలా కేసులు సాల్వ్ చేయగలరు అని అంటాడు నవ్వుతూ ఎస్ఐ. ఇప్పుడు మనం ఈజీగా వాళ్ళని కనిపెట్టొచ్చు. వాళ్ళు ప్రతి నెల ఏ బ్రాంచ్ నుండి మనీ వేస్తున్నారు మీరు బ్యాంక్ స్టేట్మెంట్ చూడండి ఎస్ఐ గారు, దాన్ని బట్టి ప్రతి నెల సేమ్ బ్రాంచ్ నుండి వాళ్ళు డబ్బులు వేస్తే కనుక బ్యాంకు ఉన్న చుట్టుపక్కలే ఆ రౌడీలు ఉండే ఛాన్స్ ఉంటుంది ఎస్ఐ గారు అని అంటాడు కార్తీక్. సూపర్ కార్తీక్ గారు, ఎక్సలెంట్ అని అంటాడు ఎస్ఐ. ఇందులో తెలివితేటలేం లేదు ఎస్ఐ గారు, మీరు చాలా కేసులు చూస్తారు, నాకు ఈ కేసు ఇంపార్టెంట్ కాబట్టి నేను బాగా ఆలోచించాను అంతే అని అంటాడు కార్తీక్. అయితే ఇక రౌడీలు దొరికినట్టే అంజలి కూడా దొరుకుతుంది అని అంటాడు ఎస్ఐ. ఇంతకీ ఎస్ఐ గారు మీ పేరేంటి అని అంటాడు కార్తీక్. నా పేరు అజయ్ కార్తీక్ అని అంటాడు. ఓకే అజయ్, ఇంకా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయండి అని అంటాడు కార్తీక్. కార్తీక్ చెప్పిన సలహా ప్రకారం అంజలి కోసం వెతుకుతూ ఉంటారు పోలీసులు. ఇక అంజలి దగ్గర ఉన్న రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరేయ్, మన కోసం పోలీసులు చాలా తీవ్రంగా గాలిస్తున్నారా, బాసుకు ఫోన్ చేసి చెబుదాంరా అని అంటాడు ఒక రౌడీ. అవతల నుండి ఒక వ్యక్తి ఫోన్ ఎత్తి, చెప్పరా ఆ అమ్మాయి ఏమైనా ఫోన్ గురించి చెప్పిందా అని అడుగుతాడు. లేదు సార్, కానీ మనం దొరికిపోయే పరిస్థితుల్లో ఉన్నాము అని అంటాడు ఒక రౌడీ. సార్, పోలీసులు చాలా తీవ్రంగా మా గురించి గాలిస్తున్నారు, ఏ నిమిషమైనా మేము దొరికిపోవచ్చు, ఇప్పుడు ఏం చేయమంటారు, ఈ అమ్మాయిని చంపేయమంటారా అని అడుగుతాడు ఆ రౌడీ. చంపద్దు, ఆ అమ్మాయి దగ్గర ఉన్న ఫోన్ నాకు చాలా ఇంపార్టెంట్ అని అంటాడు ఫోన్లో ఉన్న వ్యక్తి. అంజలితో అంటారు ఆ రౌడీలు, చూడు నువ్వు గాని ఇప్పుడు ఫోన్ ఎక్కడుందో చెప్పలేదంటే మీ అమ్మా నాన్నని చంపడానికి కూడా మేము వెనకాడము అని రౌడీలు బెదిరిస్తారు. భయపడి అంజలి ఫోన్ ఎక్కడుందో చెప్పేద్దామనుకుంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా పోలీసులు ఎంట్రీ ఇస్తారు. పోలీసులను చూడగానే రౌడీలు పారిపోతూ ఉంటే పోలీసులందరూ చుట్టుముట్టి వారిని పట్టుకునేస్తారు. పోలీసులు రావడంతో ఊపిరి పీల్చుకుంటుంది అంజలి. అమ్మయ్యా అని అనుకుంటుంది మనసులో. అంజలి దొరకడంతో కార్తీక్కి ఫోన్ చేసి చెప్తాడు అజయ్. ఆ మాటలు వినగానే కార్తీక్ చాలా సంతోషపడిపోతూ, thank you Ajay, మీరు చేసిన మేలు నేను మర్చిపోలేను అని అంటాడు కార్తీక్. అంజలిని జాగ్రత్తగా వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేస్తాను అని అంటాడు అజయ్. అంజలిని వాళ్ళ ఇంటి దగ్గరే డ్రాప్ చేసేస్తాడు ఎస్ఐ. అంజలిని చూడగానే వాళ్ళ పేరెంట్స్ చాలా సంతోషించి, thank you S I గారు, మా అమ్మాయిని క్షేమంగా తీసుకొచ్చారు అని చెప్పి పేరెంట్స్ దండం పెడతారు. మీరు నాకు thanks చెప్పడం కాదండి, అంజలి ఎక్కడుందో కనిపెట్టడానికి మాకు సహాయం చేసింది మీ కాలేజీ చైర్మన్ అయిన కార్తిక్ గారు, సో ఆయనకు కృతజ్ఞతలు చెప్పండి అని చెప్పి అజయ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.